ఈరోజు భీమ్గల్ మండల్ పురానిపేట గ్రామస్తులము మేమనగా పదమూడు మంది సభ్యులము ఒకటి మార్గదర్శి అనే సంఘమును ఏర్పాటు చేసుకొని ఇక్కడ పురానిపేట గ్రామంలో చాలా ఎవరన్నా గరీబాలే కానీ ఎవరైనా చనిపోతే చాలా సందర్భాల్లో ఇబ్బందులకు గురైనాం. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మా ఒక పదమూడు మందిని ముంగడికి వచ్చి ఒక స్వర్గరథాన్ని రెండు లక్షల యాభై వేల రూపాయలతో గ్రామానికి మేము పదమూడు మందిని కలిసి సంఘ సభ్యులం కలిసి ఈ గ్రామానికి డొనేట్ చేసినాం. కాబట్టి ఎందుకంటే ఎవరైనా గరీబ్ వాళ్ళు చచ్చిపోతే కూడా వాళ్ళకి ఫ్రీ సర్వీస్ చేయడానికి కూడా ఉచితంగా ఉచిత సేవ కోసం ఇది ఒక పదమూడు మందిని కలిసి ఈ స్వర్గరథాన్ని ఏర్పాటు చేసినాం.
గటాపాన్ గటాపాన్.
దీనికి మా సభ్యులందరికీ కూడా నేను ఎందుకంటే ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే గతంలో కూడా చాలామంది అనుకునేవారు నేను కానీ ఇప్పుడు ముంగటికొచ్చిన గొప్ప వాళ్ళు. ఇది ఒకటి మంచి కార్యక్రమం. ఇంకా రాబోయే కాలంలో కూడా మా మార్గదర్శి సంఘం సభ్యులను చూసి ఇంకోరు కూడా ముందుకు రావాలని, ఎందుకంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు మన ఊరి కోసం చేసుకోవాలని అందరినీ కోరుకుంటూ, గతంలో ఇంకొక మాకు ఒక ఫ్రిడ్జ్ హౌస్
ముందు ముందు కార్యక్రమాలు
ముందు ముందు కార్యక్రమాలు కూడా, ఎందుకంటే ఎక్కడైనా గరీబ్ వాళ్ళు ఇదైనా కొన్ని సేవా కార్యక్రమాలు పాల్గొ పాలు పంచుకోవడానికి నాతో పాటు మా పదమూడు మంది సభ్యులు కలిసి అందరం ఏ విషయమైనా ఈ విలేజ్ లోపల ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది వచ్చినా ప్రతిదీ మేము హెల్ప్ చేయడానికే ముందుకు వచ్చినాం.
చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఒక మార్గదర్శనాన్ని ఏర్పాటు చేసుకొని ఒక సంఘం సభ్యులుగా ఒక పదమూడు మంది మెంబర్స్ ఈ కార్యక్రమాలు చేయదలుచుకున్నాం, చేస్తున్నాం. ఇంకా ముందు ముందు ఏదైనా అవసరం నిమిత్తం కూడా చేయగలరు. ఇది అందరికీ అందరూ పదమూడు మంది సహకారంతోనే ఇది జరిగింది. ఇలా ఎవ్వరు ఊర ఊరందరికీ ఇది అందరికీ వర్తించేటట్టుగా మేము గ్రామ పంచాయతీకి ఇవాళ సెక్రటరీ గారు, ఎంపీడీఓ గారు వచ్చిర్రు. వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళకు మేము మేము హ్యాండ్ ఓవర్ చేసినాం కాబట్టి ఇది అందరికీ గ్రామస్తులందరికీ వర్తిస్తుంది. ఎవరి దగ్గర ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉంటే కూడా ఫ్రీ సర్వీస్ కూడా చేయడానికి కూడా మేము వాళ్ళకి చెప్పినాము, అన్ని సలహాలు సూచనలు ఇచ్చినాం.
ఇక ముందు ఇంకెవరైనా ఇంక మంచి కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటున్నాను.
ఈ ఇటువంటి కార్యక్రమాలు ఎవ్వరు చేయాలనుకున్నా ముందు ముందు చేయాలని కూడా కోరుకుంటూ మా సంఘం సభ్యుల సభ్యుల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నా.